ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచింతావ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధార మూర్తయే బ్రహ్మణే నమః. అందరికీ నమస్కారం. 2024 ఆగస్టు మాసంలోని మాస ఫలితాలు నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను. నేను ముందు మాటగా కొన్ని మంచి మాటలు చెప్తూ ముక్కుసూటిగా వ్యవహరించే తత్వం నాదన్న విషయాన్ని చెప్తున్నాను. కొద్దిమంది దానికి 15 minutes తర్వాత ఈ రాశి, 5 minutes తర్వాత ఈ రాశి, సోది ఎక్కువైందనేటువంటి అనేక విషయాలు అందరూ కూడా చర్చిస్తూ ఉంటారు. ఒక మంచి మాట చెప్తున్నప్పుడు వినడము అంటే వినడం అనేది చాలా మంచిది. విలువైనటువంటి మాటలు వినడం వల్ల ఒకళ్ళలో మార్పు వచ్చినా సరే మంచి ఫలితాన్ని పొందినట్టు, అంటే నేను చేసేటువంటి ప్రయత్నంలో శుభయోగాన్ని పొంది. కాబట్టి మీరందరూ కూడా నేను చెప్పేటువంటి విషయాల్ని ముందుగా వినండి. ముఖ్యంగా ఈరోజు నేను రెండు విషయాల గురించి చెప్పదలుచుకున్నాను. ఏమిటంటే, నేను గత నెల రోజులుగా నేను చూసినటువంటి పేపర్లో చూస్తున్నప్పుడు డ్రగ్స్ గురించి ఎక్కువగా మనకి ఈ గంజాయి గురించి, డ్రగ్స్ గురించి ఎక్కువగా పేపర్లో చూడడం జరుగుతుంది. మొన్న ఆ మధ్య నేను పేపర్లో, నాకు తెలిసి జూలై 3వ తేదీ అనుకుంటా, నేను పేపర్లో కొంతమంది వైద్య విద్యార్థులు గంజాయి తాగుతూ పట్టుబడ్డ విషయాన్ని మనం పేపర్లో చూసాం, ఈనాడు పేపర్. అది ఎంత అసహ్యకరమైనటువంటి వార్త అంటే ఒక రకంగా జుగుప్సాకరమైన. ఒక వైద్య వృత్తిగా భగవంతుని స్వరూపమైనటువంటి వైద్య విద్యార్థులు తాము చేసేటువంటి పొరపాటు, ఆ మద్యపానము, డ్రగ్స్ తీసుకోవడం, గంజాయి పీల్చడం వల్ల వాళ్ళు రేపు భవిష్యత్తులో మరి వైద్యులుగా మారితే వాళ్ళ పరిస్థితి ఏమిటి? నాకు అప్పుడు ఒకటి గుర్తొచ్చింది. ఒక సినిమాలో ఎప్పుడో అనుకుంటా నేను, ఏదో సినిమా ఉంది, దాని పేరు ఎవరు, మన విజయ్ దేవరకొండ సినిమా అనుకుంటా. ఆ మధ్య డాక్టర్గా ఉండి మందు కొట్టి దానికి ఆపరేషన్ చేసేయడం. సో ఈ సినిమా ప్రభావం కూడా కొంత నేను అనుకుంటున్నాను. అంటే నేను సినిమా వాళ్ళని తప్పు అనట్లేదు, చూసే మనది తప్పు. సో అక్కడ బట్టలు ఇప్పుకొని అమ్మాయి ఉండవచ్చు, కానీ అది చూడడం తప్పు. ఇది సమాజం చెప్తుంది. ఇప్పుడు బట్టలు ఇప్పుకోవడం తప్పే, అది చూడడం తప్పే, అనుభవించడము తప్పే. ఈ విషయాన్ని నేను స్పష్టంగా చెప్పగలను. ఇక్కడ నేను చెప్పొచ్చే విషయము, అటువంటి వైద్య వృత్తిలో వైద్య వృత్తి స్వీకరించబడినటువంటి పిల్లలు గంజాయి స్వీకరించి డెకాయిట్ లాగా మారిపోయి, అంటే కొన్ని కొన్ని కళాశాలల్లో మద్యపానం, ధూమపానం. అలాగే జూలై నాకు తెలిసి ఎన్నో తేదీ అనుకుంటా, ఏదో బీహార్లో ఏదో స్టేట్లో మ్యాథమెటిక్స్ టీచర్ని ఒక విద్యార్థి పొడిచి చంపే, అంటే ఏ స్థాయి దిగజారిపోతున్నాం, టీచర్ని చంపే స్థాయికి వెళ్ళడం, టీచర్లతో కామకలాపాలు చేసేటువంటి విద్యార్థులు, గర్భం ధరించేటువంటి అమ్మాయిలు, డ్రగ్స్ తీసుకునేటువంటి యువత, మరి ప్రపంచంలో భవిష్యత్ తరాలకి మంచి ఆయుధంగా ఉన్నటువంటి భారతదేశ యువత ఇప్పుడు ఎక్కువగా ఉంది. రాబోయేటువంటి 50-70 సంవత్సరాల వరకు మనకున్నటువంటి యువత చాలా, ప్రపంచంలో ఎవరికి లేదు అంత యువత మనకుంది. అటువంటి యువత మనల్ని నిర్వీర్యమైపోతున్న స్థితిలో మరి దీనికి ఎవరు బాధ్యత వహించాలంటే స్వయం బాధ్యత వహించాలి, మీకు మీరు బాధ్యత వహించాలి. పిల్లలు, విద్యార్థులు జాగ్రత్త. ప్రేమ కలాపాలు, మత్స్య పదార్థాలు, డ్రగ్స్ లాంటివి, పబ్ కల్చర్ ఇవన్నీ కూడా జీవితాన్ని నాశనం చేసేవి. ఈ విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మీరు భవిష్యత్తుని అనుకూలంగా మార్చుకునే అవకాశం. దానికి మనము మన చుట్టూ ఉన్నటువంటి సమాజం కూడా కారణం అవ్వాలి. ఇది అమ్మేవాడిని మనము నిట్ట నిలువున సీసం పోసి తగలబెట్టాలి. వేడి వేడి సీసపు ద్రవాన్ని వాళ్ళ మీద పోసి ఇటువంటివి అమ్మేవాడిని మనం నాశనం చేయాలి. కూకటి వేళ్లతో పెకిలించకపోతే మన యువత నాశనం అయిపోయే అవకాశం. కాబట్టి మెడికల్ విద్యార్థులు, ఇతర విద్యార్థులు ఎవరైనా సరే మన భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థులు మత ఛాందసవాదులతో చేతులు కలిపి దేశ నాశనానికి పూనుకునేటువంటి వ్యక్తులు చేతులు కలిపి మనల్ని నాశనం చేస్తున్నారు. సనాతన ధర్మాన్ని కూడా నాశనం చేసేటువంటి వ్యక్తులు ఈ మధ్య పార్లమెంట్లో కూడా ప్రసంగిస్తున్నారు. అటు దిక్కు నుంచి ఇటువైపు దిక్కు నుంచి యువతని పెడదారి పట్టించడం, అదే కులమతమైనా సరే పెడదారి పట్టించేటువంటి వెధవలు మన చుట్టూ ఉన్నారు. కాబట్టి తల్లిదండ్రులుగా, స్నేహితులుగా, బంధువులుగా, ఆత్మీయులుగా మన యొక్క ప్రమేయం కూడా అందులో ఉండాలి. మనం పిల్లల్ని, యువతని జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. అటువంటి వాళ్ళు కనిపిస్తే గట్టిగా మందలించే ప్రయత్నం, లేదంటే మమ్మల్ని కూడా పొడి చంపేస్తారేమో అన్న భావన అక్కర్లేదు. నేరుగా మనం ఎక్కడెక్కడ అటువంటి చర్య జరుగుతున్నాయో మన ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి గారు కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారు ఇద్దరు కూడా గంజాయి కానీ ఎటువంటి డ్రగ్స్ లాంటి కల్చర్ని చాలా సీరియస్గా తీసుకుని యాక్షన్ చేస్తున్నారు. కాబట్టి వారిద్దరికీ మనం అటువంటి ముఖ్యమంత్రులకి మనం తోడ్పడి ఇటువంటి విషయాలు, మంచి విషయాల్లో ఎవరికైనా మనం తోడ్పడవచ్చు. కాబట్టి అటువంటి వ్యక్తులకి ఇటువంటి విషయాలు తోడ్పడి మనం మంచి సమాజాన్ని పొందుకునే ప్రయత్నం చేద్దామని కోరుకుంటున్నాం. అలాగే ఇంకొక రెండో విషయం ఏంటంటే, ఈ మధ్య బెట్టింగ్ల మీద ఎక్కువగా ప్రమాదం, అంటే బెట్టింగ్ల యాప్స్ తీసుకొని లోన్స్ తీసుకొని ప్రమాదంలో పడుతున్న యువత కూడా ఆ విషయం వైపు మీరు ఎక్కువగా వెళ్ళే ప్రయత్నం చేయకండి. ఆ బెట్టింగ్లు అనేవి మీకు ప్రమాదాన్ని, కుటుంబ పరువుని నాశనం చేసే అవకాశం. షేర్ మార్కెట్లో స్పెక్యులేషన్లో అత్యుత్సాహంతో ఓవర్గా పెట్టుబడులు పెట్టకండి. దాన్ని వ్యాపారంగా చూడండి. రోజు 100 రూపాయలు పెట్టారా, రోజుకు 500 పెట్టారా పర్వాలేదు, తప్ప దాన్ని రోజు 10 లక్షలు 5 లక్షలు పెట్టేసి నష్టపోయేటువంటి ప్రమాదాన్ని కొనసాగించకండి అని తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి మాటలు విన్నందుకు మీ అందరికీ కూడా సహృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటూ, సమాజ నూతన ఆనందకరమైన సమాజాన్ని ఏర్పాటుకి మీ అందరి సహకారం అందిస్తారని, అలాగే ఎటువంటి మంచి విశేషాలు చెప్తున్నందుకు మన ఛానల్ని మీరు తప్పక సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ ఇక మనం రాశి ఫలితాల్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అందరికీ నమస్కారం. Dhanussu రాశి 2024 ఆగస్టు మాసంలో తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగించే అవకాశం. అంత్యనిష్ఠురం కన్నా ఆది నిష్ఠూరం మంచిది. ఎవరో తెల్లగడ్డమైన చెప్పాడండి, చాలా బాగుందని చెప్పాడు, మీరేమో 3 వారాలు బాగాలని చెప్తున్నారు, మాకు భయపెడుతున్నారు మమ్మల్ని. మీరు మిమ్మల్ని భయపెడితే నాకు వచ్చేది ఏమిటి? నాకేమైనా మీరు తీసుకొచ్చి మీరు భయపెడితే మీకేమైనా అర్జెంటుగా ఓ 10 కోట్లు నా అకౌంట్లోకి వేస్తారా? అలా వేసినట్టయితే నేను రోజు 100 మందిని భయపెడతాను శుభ్రంగా. నేను హాయిగా నాకు 1000 కోట్లు వస్తాయి కదా.
జాతకాలు చెప్పుకోవడం ఎందుకు, అరవడం ఎందుకు? ఏదో 10 మందిని పెట్టించేసి యూట్యూబ్ ఛానల్ పెట్టి ధార్మికమైన సంస్థలు నడిపించేస్తాను. యజ్ఞము, యాగము, కాశీయాత్రలు ఉచితంగా కాశీ చేపిస్తాను. రోజుకట్లా 4 కోట్లు వస్తే చాలా హ్యాపీ నాకు. ప్రస్తాంశంలో ఈ రాశి వారికి 1, 3, 4 వారాలు ఏమాత్రం అనుకూలంగా లేదు. తీవ్రమైనటువంటి నష్టాలు, కష్టాలు, అవమానాలు. రెండో వారం మాత్రమే కాస్త యావరేజ్ ఫలితాలు కనబడుతున్నాయి ధనుసు రాశి వారికి. కేవలం రెండో వారమే ఊపిరి తీసుకునేటువంటి అవకాశం. లంచం తీసుకునే మహానుభావుల యొక్క లిస్టు పెద్దగా ఉంది ఈ మాసంలో. నాకు తెలిసి ఈ రాశి వారు కనీసం 20 రోజులు రోజుకొక లంచావతారులు బయటకు వస్తారు. అందులో 6 శ్రీమూర్తులే, అందులో సందేహమే లేదు. అందులోనూ ఆ శ్రీమూర్తులు ఈఎస్ఐ, మెడికల్, జలవనరులు, మున్సిపాలిటీ మరియు రాజకీయమైనటువంటి ఒక వ్యక్తి, రాజకీయ ఉద్దండురాలు. ఆర్థిక నేరము చేసి తప్పకుండా బయటపడి జైలుకు వెళ్ళడం ఖాయము. కాబట్టి ఈ 3 వారాల బాగా ఏం చేయాలి? మౌనమే శరణ్యం. అనవసర వివాదాల్లోకి వెళ్ళకూడదు. అనవసర అక్రమ సంబంధాలు, మత ఛాందసపు వ్యక్తులతో మనం కలవకూడదు. మన సనాతన ధర్మాన్ని కాదని పక్కకు వెళ్ళకూడదు. అది మనకి ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఏమాత్రం ప్రమోదము కలగదు. మిమ్మల్ని వేరే దేశాలకు అమ్మేస్తారు. చదువుకున్నటువంటి సుందరీమణులు మీరు తల్లిదండ్రుల్ని వెంట్రుక సమానంగా తీసివేసి మీరు చేయనటువంటి పనుల వల్ల వాళ్ళ కుటుంబ పరువుతో పాటు వారి మానసికమైనటువంటి ఉద్యోగానికి లోనవుతున్నారు. మిమ్మల్ని వాళ్ళకంటే ఎక్కువ ప్రేమించిన వ్యక్తులు మీరు చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు మీరు అనుకుంటున్నారు, అది పెద్ద పొరపాటు. జీవితాన్ని దెబ్బకొట్టి ఇబ్బంది పెట్టగలిగేటువంటి ప్రమాదం అది. మేము 5 ఏళ్ల నుంచి బాగా పరిచయం అండి. మా మతాన్ని గౌరవిస్తాను, నా మతాన్ని ఆయన గౌరవిస్తాడు. అసలు మాకు ఎటువంటి అరమరికలు లేవు. మిమ్మల్ని తీసుకెళ్లి వాళ్ళకి వాయు వరుస లేనటువంటి వ్యక్తులతో మిమ్మల్ని అందులో నెట్టేస్తాడు. అటువంటి మతంలోకి వెళ్ళకూడదు, అది ప్రమాదము. కాబట్టి అక్రమ సంబంధాలు మీ నష్టాన్ని కలిగిస్తాయి. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, ఆత్మ విషయంలో అంటే మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకునే విషయంలో కానీ ఇతరుల మాట ఎక్కువగా నమ్మకూడదు. అంటే నేను నీ మాట నమ్మొచ్చా? నమ్మకండి. నమ్మమని చెప్పానా? జాతకంలో ఇలా ఉంది, దాని రిఫరెన్స్ నా దగ్గర ఉంది, నేను ఏ రిఫరెన్స్తో చెప్పానో ధైర్యంగా చెప్పగలిగే కెపాసిటీ నాకు ఉంది. బాగుందన్నాడు ఎవడు చెప్పాడు, వాడు నమ్ముదారు రమ్మని చెప్పాడు, నేను అడిగిపిస్తాను. మరి రాసినటువంటి వ్యక్తి సిద్ధాంతి ఎవరు, మరి ఈ ఫలితాలు ఎలా రాశాడు, ఈ ఫలితాలు చదువుకున్న మేము ఎందుకు చెప్పాము, దానికి ఒక మీటింగ్ పెడదాం. పూర్వ సిద్ధాంతం, దృక్ సిద్ధాంతం. జ్యేష్ఠ మాసంలో మనకు వచ్చినటువంటి రోజులు దాదాపుగా 12 రోజులే వస్తాయి ఒక పక్షంలో. చాలా మంది తెలియదు ఆ విషయం. కొంతమంది 13 రోజులు రాశారు. ఈ జ్యేష్ఠ మాసంలో 12 రోజులు వచ్చాయి, ఎందుకంటే దాన్ని కొన్ని తిథులు న్యూనమైపోయినాయి. సరే, ఏదేమైనా సరే ఈ రాశి వారికి విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, మిత్రుల మీద ఆధారపడకూడదు, మధ్యవర్తిత్వం చేయకూడదు, కన్సల్టెన్సీ ఆధారపడకూడదు, మేనేజ్మెంట్ జాగ్రత్తగా ఉండాలి. డబ్బుల విషయంలో మీ గొలుసులు తెంపుకపోయేటువంటి వ్యధలు చాలా మంది ఉన్నారు. చైన్ స్నాచింగ్ గురవుతారు, మీరు జాగ్రత్త. బంగారు ఆభరణాల ప్రదర్శన చేయకండి, అది మీకు ఇబ్బంది కలిగిస్తుంది. అలాగే pub culture, mid night biryani ఉదర సంబంధమైన వ్యాధిని కలిగిస్తుంది. ఆడపిల్లలు తీవ్రమైనటువంటి ఘోర పరాభవాన్ని చూడబోతున్నారు. జాగ్రత్త. ఇవి సినిమా అనేది జీవితం కాదండి, జీవితం అనేది సినిమాగా తీయరండి. జీవితం వేరు, సినిమా వేరు. సినిమా కేవలం 2 గంటల నిడివిగినటువంటి నేత్రానందం మాత్రమే కలిగిస్తుంది, అంతకు మించి ఏమీ చేయదు. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడకండి. ప్రభుత్వ ఉద్యోగస్తులు అప్రమత్తంగా ఉండండి. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే ఉద్యోగానికి ఇబ్బంది కలిగే అవకాశాలు. సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అవమానాలు, కళాకారుల క్రీడలకు ఇబ్బందులు, వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదుల కష్టకాలం, దొంగ వైద్యుల బెడద. మా వాళ్ళకి జరిగింది ఆ మధ్య మే నెలలో ఒక ఇంజక్షన్ ఒక క్వాంటిటీలో వేయబోయి ఆ ఇంజక్షన్ ని 4 యూనిట్స్ ఎక్కించేసరికి ప్రాణాపాయంలో వెళ్ళిపోయింది మా సోదరి ఒకళ్ళు. అటువంటి దౌర్భాగ్యపు విధవలు వైద్యులుగా ఉన్నారు కొంతమంది. ముందు మాట చెప్పాను కదా నేను, డ్రగ్స్ కలిసినటువంటి వైద్యులు ఆ చదువుకుంటే వైద్యులు అట్లాగే ఉంటారు. మనకి నీట్ పరీక్షల్లో కొంతమంది మేధావులకి కనీసం వాళ్ళకి 36 మార్కులు వచ్చిన వాళ్ళు నీట్లో మన కేరళలో వాళ్ళకి బెస్ట్ ర్యాంకులు వచ్చాయి. Top 10, top 60, top 30, top 12 అందరూ ఒకటే మతం వాళ్ళు. ఎలా వచ్చాయో మరి వాళ్ళు వైద్యులైతే మన పరిస్థితి ఏమిటి? అప్పుడెప్పుడో 1980s అనుకుంటా మనకిద్దరు మనకిద్దరు చాలని చెప్పేసి అడ్వర్టైజ్మెంట్ చేశారు. అప్పుడు కేవలం సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళకి మాత్రమే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ జరిగాయట, ఇతర మతాల వల్ల జరగలే. పాపం మన వాళ్ళం మన జాగ్రత్తగా ఎందుకులే, మన జనాభివృద్ధి ఇబ్బంది అనుకుంటాం. దానివల్ల మనం ఇప్పుడు మన ఉనికిని కోల్పోయే ప్రమాద స్థాయి చేరుకుంటున్నాం. మనకు కావాల్సింది ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురిని కనాల్సిందే. మళ్ళీ మనం ఒకళ్ళ కింద బానిసలుగా ఉండేటువంటి అవకాశాన్ని కొని తెచ్చుకోకూడదు, అది సాధ్యం కాదు అని గుర్తుపెట్టుకోండి. సైదమైన ఈ రాశి వారికి విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాలు, కళాకారులకు ఇబ్బందులు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా నష్టాలు పొందుకునే అవకాశం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ భంగం, అలాగే automobile, electronic, electrical, social media, జర్నలిస్టుల వారికి, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్ల వారికి ఇబ్బందికర వాతావరణం. విదేశీ ప్రయాణం ఈ వారం ఈ మాసంలో మంచిది కాదు. ఒకవేళ తప్పకుండా వెళ్ళాలి అనుకుంటే రెండో వారంలో 128 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేసుకుని మీరు విదేశాలకు వెళ్లే ప్రయత్నం చేయండి. లేదు వెళ్లకుండా పర్లేదండి, టికెట్ పోస్ట్ పోన్ చేసుకుంటా హాయిగా మీరు సెప్టెంబర్లో పోస్ట్ పోన్ చేసుకోండి, ఏం పర్వాలేదు. ఆ చెప్పొచ్చావులే, ఆగస్టులో మాకు పరీక్షలు జరుగుతున్నాయి, ఆగస్టులో మాకు అక్కడ ఉద్యోగం రిక్వైర్మెంట్ ఉంది, ఆగస్టులో మాకు కాలేజ్ స్టార్ట్ అయిపోతుంది, ముందుగా చూసుకుంటున్నావు కదా, వెళ్ళొద్దన్నానా, వెళ్ళండి. దాని తగ్గట్టుగా జన్మజాతక పరిశీలన చేసుకోండి, హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి, భగవంతుని నిరంతరం ఆధారపడండి, భగవంతుని భజన చేయండి, స్వామివారి ఆరాధన చేయండి. తప్పకుండా మీకు అనుకూలంగా పరిణామాలు ఉంటాయి. మీ వెళ్ళే ప్రయాణం సఫలమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ముఖ్యమైనటువంటి వస్తువులు చేదార్చుకునే అవకాశం, సువర్ణ ఆభరణాలు పోగొట్టుకోవడం, ఇంట్లో అయినా దొంగతనం జరగడం, వాహన ప్రమాదం జరగడం, దుస్తులకి దూరంగా ఉండండి. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకోవడం, విదేశాల నుంచి బలవంతంగా స్వదేశానికి పంపించే అవకాశం, స్థిరమైన వీసా దొరకకపోవడం వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాన్ని కొనసాగించండి. మధ్యవర్తిత్వం చేయకండి. ముఖ్యమైన కార్యక్రమాల్ని వాయిదా వేయకండి. పెద్దవారి సూచన సలహా తీసుకోండి. Share market speculation, communities, crypto currency, bit coins పెట్టుబడి పెట్టకండి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తులు, జ్యోతిష్య పండితులు చాలా జాగ్రత్తగా ఉండండి. తెలియని విషయం గురించి తెలియనట్టుగా ఉండండి, తెలిసిన విషయం గురించి గట్టిగా చెప్పండి. అనవసర డిబేట్లలో పాలు పంచుకోకండి. టీవీ మాధ్యమాల ద్వారా మిమ్మల్ని అవమానం చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ మాసం మొత్తం కూడా ఈ రాశి జ్యోతిష్య పండితులు ఎట్టి పరిస్థితుల్లో కూడా డిబేట్లలో పాలు పంచుకోకూడదు, మంచిది కాదు. యజ్ఞయాగాది క్రతువులు చేయండి, మొక్కలు నాటండి, దాన ధర్మాలు చేయండి, భగవద్గీత పారాయణం చేయండి. ఈ మాసం మొత్తం కూడా సత్సంగత్వంలో పాలు పంచుకోండి, ఏకభుక్తం చేయండి. పెద్దవాళ్ళు చెప్పిన మాట మాత్రం వినండి. తల్లిదండ్రులకు సేవ చేయండి, వాళ్ళ కాళ్ళు కడగండి, వాళ్ళ ఒళ్ళు పట్టండి, వాళ్ళకి సపర్యలు చేయండి. జీవితాంతం చేయాల్సిందే.
ఈ మాసంలో ఖచ్చితంగా చేయాల్సిందే. తద్వారా మీకు అనుకూలవంతమైన శుభయోగాలు ఉంటాయి. రైతులు జాగ్రత్తగా ఉండండి. నకిలీ విత్తనాలు బెడద, మీ పంటలకి కాస్త చెదలు పట్టే అవకాశం అంటే పురుగులు పట్టే అవకాశం ఉంది. సేంద్రియ ఎరువులు వాడండి. కారి విషాన్ని చిమ్మకండి, అది మంచిది కాదు. పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కానీ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కానీ అప్రమత్తంగా ఉండండి. విలువైన వస్తువులు కొనుగోలు చేయకండి. సువర్ణాభరణాలు కొనుగోలు చేయకండి. పెళ్లిళ్ళు ఆల్రెడీ డిసైడ్ అంటే వచ్చిన బంధువులతో చాలా జాగ్రత్తగా ఉండండి. బాధ్యతాయుతమైన వ్యక్తుల్ని వారి కోసం నియమించండి, లేదా అనవసరంగా వివాదాలు ఏర్పడతాయి. ఇలా ప్రతి విషయంలో కూడా జాగ్రత్తలు పాటిస్తూ భగవంతుని ఆరాధన చేసుకుంటూ శుభకరమైనటువంటి విజయాన్ని పొందుకునే ప్రయత్నం చేయండి. ఈ మాసం మొత్తం కూడా మీరు చాలా జాగ్రత్తలు ప్రయత్నం చేస్తే అనుకూలత, ఆనంద యోగాల పరంపర పొందుకోవచ్చు తెలియజేసుకుంటూ ప్రతి మాసం కూడా మీకు అద్భుతమైనటువంటి శుభయోగాలు మాత్రమే కలగాలి. ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో ఆనందమే సుఖజీవనం పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.